రాత్రి 11 గంటలకు బండి ఎక్కాలి, పొద్దున 5 గంటలకు బండి కావాలి.
రాలేవు రాలేవు.
మనిషి చచ్చిపోయింది, ఇట్లా దినాలు కాలేవని చెప్తున్నా నేను నీకు.
ఏమంటున్నా ఇప్పుడు?
ఏమంటున్నావు? పర్మిషన్ తీసుకున్నా అంటావు, చూపి పర్మిషన్ కాపీ ఏముంది తేరా?
నేను
తర్వాత బండి రోడ్డు మీకు రావాలి, పొద్దున 5 గంటలు రావాలి.
5 o'clock బంద్ చేశారు. అంతే, 5 o'clock బంద్ చేశారు. నిద్ర సరిపోక యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి.
లేదంటే కలెక్టర్ కంప్లైంట్ చేయడానికి కూడా మేము వెనకాడం.
ఎక్కువ అయిపోతున్నాయి.
చెయ్యి నేను అని అన్నా, కానీ డేలో బాధ్యత కొడతా అంటలే కానీ ఆపమన్నారు కదా,
నేను
కానీ అన్నా నువ్వు కరెక్టే కానీ
మీరు ఆపమన్నారు కదా, ఆపినా నేను నడిపించండి.
ఆపిన మేమేమంటామంటే 10 తర్వాత నడుచుకోండి, 5 o'clock బంద్ చేయండి.
ఏం నడిచినా
కానీ ఇబ్బంది పెట్టొద్దు జనాలకు మాత్రం.
అన్న, మేము క్లియర్ చెప్తున్నాం అన్న, మీ మీద మాకు
చాలా
ఇప్పుడు
ద్వేషం లేదు. మీ వ్యాపారాన్ని మీరు చేసుకోరి, మీ వ్యాపారాన్ని మీరు చేసుకోరి, మీ వ్యాపారాన్ని మీరు చేసుకోరి, మాకు
మెల్లగా ఊర్లో మెల్లగా
ఏమంటున్నా, మార్నింగ్ 5 వరకు బంద్ చేసుకోమని నేను ఏమంటున్నా, మార్నింగ్ 5 o'clock బంద్ చేయమంటున్నా.
సంబంధం లేదు. మార్నింగ్
నేను 5 o'clock బంద్ చేస్తాను. నిద్రపోయి పండుకున్నాడు గిల్లుకున్నాడు 6-7 గంటల వరకు వస్తారు.
చచ్చిపోయింది.
ప్రాబ్లం ఉంది, నాకు తెలుసు.
బండ్లు కూడా పంక్చర్ చేసి పాడైతా.
అదే అంటున్నాను, ఆపమని చెప్తున్నాం.
నేను ఆపుకున్నా లేదా? నడిపించుకున్నా.
ఆపి నువ్వేమో నీ వర్షనే మాట్లాడుతున్నావు, మేము మాట్లాడితే నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావు.
నేను ఏమంటున్నాను,
అది ముందే చెప్పాలా కానీ డేలు ఉన్నది నాకు, నైట్ ఉన్నది.
మనిషి చచ్చిపోయినప్పుడు ఆపినావు, అప్పటిదాకా ఆపలేవు కదా నువ్వు.
ఏ సునో భయ్, అరే
నేను డేలో పర్మిషన్ నడిపించిన, ఆపుకున్నా కదా.
అప్పుడు సావలేక ముందే ఊర్పించిన బండి, ఇప్పుడు చచ్చిపోయినప్పుడు ఆపుతున్నావు. ఇప్పుడు బండి లేకుంటే చచ్చిపోకుండా
నేను కరుణాకర్, నా ప్రాబ్లం ఏమంటున్నా
నా మాట నేను చెప్పేది క్లియర్.
ఊర్పిస్తున్నావు బండి.
అక్కడనేమో డేలో డేలో నడిపించు
నువ్వు మాట్లాడు, మంచిగా మాట్లాడు.
అలా ఇక్కడ చెప్పేది ఒక మాట.
నడిపి అంటారు, ఇక్కడనేమో నైటే నడిపి డేలో అంటారు. నా బాధ కూడా మీరు అర్థం చేసుకోవాలి.
కరుణాకర్ అన్న, ఇగో నీకు నువ్వేమని అని ఇనే నేను ఇనే ఓనా ఇను, నేను చెప్పేది నువ్వు వ్యాపారం చేసేది బతకనీకే కదా.
మీరు అన్నారు కదా ఒక మాట, ఏం చెప్పారు? తర్వాత నడిపించుకో, పొద్దున పని చేయండి. నేను దానికి ఒప్పుకుంటున్నా కదా, నేను ఒప్పుకుంటున్నా కదా దానికి.
నువ్వు వ్యాపారం చేసి బతకనీకే కదా అంటున్నా.
బండ్లు తెలియదు కాదు.
బతికేంత పొజిషన్లో నువ్వు లేవు కదా, నేను వ్యాపారం చేయమంటున్నాం కదా, వద్దంటలేం కదా.
ఇప్పుడు మీ బాధ చెప్పారు, ఒక ప్రాణం పోయింది, నేను కూడా అర్థం చేసుకున్నా.
చెప్పినాము, అదే అంటున్నాం.
ఒక ప్రాణం కాదు, ఎవ్రీ సీజన్లో నలుగురు చచ్చిపోతారు.
ఒక నిమిషం
పేర్లతో సహా చెప్తా నేను, ఎవ్రీ సీజన్లో నలుగురు చచ్చిపోతారు.
నా బాధ కూడా మీకు చెప్పిన.
చెప్పిన మేము 5 o'clock బంద్ చేయ, 10 తర్వాత స్టార్ట్ అయింది, 5 o'clock బంద్ అయిపోవాలి.
నేనేమన్నా అక్కడ ఉన్న ప్రాబ్లం అదే అని నేను దానికి ఒప్పుకున్నా కదా,
నిన్న కాక మొన్న అనంతరం ముసలాయన చచ్చిపోయిండు, ఆడ ఒక సాకలాయన చచ్చిపోయిండు.
నేను దానికి ఒప్పుకున్నా కదా.
నిద్ర సరిపోక యాక్సిడెంట్.
ఎవ్రీ సీజన్లో నలుగురు చచ్చిపోతున్నారు.
ఈడ పొద్దున్న లేస్తే చాలా మంది పని
మీకు లెక్కనే లేవు,
నేను
పోతారు.
ప్రాణాలంటే లెక్కనే లేవు మీకు.
ఏమంటున్నా రవి, నేను
పడదల గ్రామంలోని అంబేద్కర్ యువజన సంఘం పక్షాన మట్టి కొడుతున్న మట్టి బండ్లు ఆపడం జరిగింది. దీన్ని ఆపడం వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నిన్నగాక మొన్న సంజీవరెడ్డి అనే వ్యక్తి రోడ్డు పక్కన ఆగి ఉన్న వ్యక్తిని ఈ టిప్పర్లలో ఢీ కొట్టడం వల్ల ఆయన చనిపోయాడు. నేను అడుగుతున్న ప్రధాన డిమాండ్ ఏంటంటే, రోడ్డు మీద వందలాది బస్సులు నడుస్తున్నాయి, వందలాది లారీలు నడుస్తున్నాయి. ఏ ఒక్క లారీతోని కానీ ఏ ఒక్క బస్సుతోని కానీ యాక్సిడెంట్ జరగతలేదు. కేవలం ఈ టిప్పర్ల వల్లనే ప్రతి సీజన్లో ముగ్గురు నుంచి నలుగురు వ్యక్తులు చచ్చిపోతున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు ఓవర్ స్పీడ్ పోవడం వల్ల, వాళ్ళకి పోటీతత్వం వల్ల, ఒకటి మించి ఒక ట్రిప్పులు కొట్టడం వల్ల, ఈ తర్వాత నిద్రలేక 24 అవర్స్ నిద్రలేకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఎవ్రీ సీజన్లో నిజంగా లెక్క పెట్టుకున్నట్టుగా ముగ్గురు నుంచి నలుగురు చచ్చిపోతున్నారు. నేను పేర్లతో సహా చెప్తున్నా, రికార్డుతో సహా నా దగ్గర ఉంది. నేను ఏమంటే ఇది మట్టి కొట్టే వ్యాపారస్తులకు నేను సున్నితమైన వార్నింగ్ చెప్తున్నా, మీకు క్లియర్గా చెప్తున్నా. మీ వ్యాపారం మీరు చేసుకోరి, మీరు లక్షలు పెట్టి కోట్లు పెట్టి మేము నష్టపోతున్నాం అంటున్నారు కాబట్టి మీ వ్యాపారం మీరు చేసుకోరి. కాకపోతే గుమ్మడిదల గ్రామంలోని రాత్రి 11 గంటల నుంచి పొద్దున 5 గంటల వరకు మాత్రమే రోడ్డు మీద టిప్పర్ ఉండాలి. లేని పక్షంలో మీరు ఏదంటున్నారో మేము మట్టి కొడుతున్నాం, మేము పర్మిషన్ తెచ్చుకున్నారా కనుక మాకు కూడా పర్మిషన్ తెలుసు, ఎట్లా తెచ్చుకుంటారో, ఎంత క్యూబిక్ మీటర్ తీయాలో తెలుసు, ఎన్ని బండ్లకు వేబిల్లు ఇస్తారో మాకు కూడా తెలుసు. మీరు లీగల్గా పోదామంటే లీగల్గా పోతాం. ఈరోజు మీకు ఓరల్గా మేము చెప్పదలుచుకున్నాం. రేపు కానీ మరి ఇదే విధంగా బండ్లు మీరు బయటకు వెళ్ళాయి అనుకో, return complaint as collector we have go to the collector. Return complaint చేయడానికి కూడా మేము ఏం వెనకడతాం. మేము డబ్బుల కోసం ఆశించి రోడ్డు మీదకి రాలేం. సంజీవరెడ్డి మీద ప్రేమతో ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినాం. ఈ ప్రేమను ఎవరు వెలకట్టలేరు. మేము క్లియర్గా చెప్తున్నాం, రేపటి నుంచి బండ్లు ఎట్టి పరిస్థితుల్లో టైం టు టైం మెయింటైన్ చేసుకోమని చెప్తున్నాం.
5 o'clock బంద్ అయిపోవాలి.
ఇది ప్రధానమైన డిమాండ్.